Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పుని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పప్పు రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. పప్పుని ఉడికించడం కోసం బౌల్ని తీసుకొని అందులో ఒక గ్లాసు పప్పును వేయండి. పప్పు వెయిట్ గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. నేను పప్పుని ప్రిపేర్ చేయడం కోసం ఎర్రపప్పును తీసుకున్నాను. ఎర్రపప్పు గనక మీకు నచ్చనట్టయితే కందిపప్పును కూడా తీసుకోవచ్చు. ఇలా బౌల్లో వేసుకున్న పప్పును వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేయండి. వాటర్ని వంపేసిన తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టి ఇలా రెడీ చేసుకున్న బౌల్ను స్టవ్ పై పెట్టుకొని స్టవ్ని ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి పప్పు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించండి. పప్పు ఉడికేలోగా ఇలా మీడియం సైజ్గా ఉన్న మామిడికాయను తీసుకొని మామిడికాయ మీద ఉన్న పై భాగాన్ని మాత్రమే తీసుకొని కట్ చేయండి. మనం తీసుకున్న పప్పు వెయిట్కి ఇలా మామిడికాయ పైభాగాన్ని మాత్రమే తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే పులుపు పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత మీడియం సైజ్గా ఉన్న మూడు ఆనియన్స్ని తీసుకొని ఆనియన్స్ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి ఇలా పొడవు ముక్కలుగా కట్ చేయండి. పప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన మామిడికాయ ముక్కలు, పొడవుగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ ముక్కలు, తగినంత కారం, రుచికి తగినంత ఉప్పును వేసి మామిడికాయ ముక్కలు ఉడికేంత వరకు మరొక పది నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడికించండి. పప్పు ఇలా లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత కారం కలిసేలా ఒకసారి బాగా కలిపి ఇలా రెడీ అయిన పప్పుని బౌల్లోకి వేసుకొని పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. అలాగే నాలుగు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, మూడు తుంపిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే మూడు రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడిన తర్వాత ఇలా రెడీ అయిన పోపుని రెడీగా ఉన్న పప్పుపై వేసుకొని పోపు కలిసేలా పప్పుని ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.